ఓం. ఈ పిల్ల మా యోగా సభ్యురాలు డాక్టర్ పావని, ఫిజియోథెరపిస్ట్. ఈరోజు సాయంత్రం క్లాసు, రోజు రోజు సాయంత్రమే వస్తుంది పిల్ల. ఈమె మోకాలు యొక్క ఆరోగ్యం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని మనందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఓం.
నీ జాయింట్ టూ బోన్స్గా ఫామ్ అవుతుంది. మన లెగ్లో లాంగ్ బోన్ ఒకటి తొడ భాగంలో ఉంటుంది. లెగ్ రీజియన్లో ఉండేది డౌన్ పోర్షన్ని ఫామ్ చేస్తుంది. సో ఎప్పుడైతే స్ట్రాంగ్ పార్ట్ స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి రఫ్గా ఉండేవి ఎప్పుడైనా దగ్గరికి వచ్చి ఇలా రఫ్ రాపిడి జరిగితే దానివల్ల ఏం జరుగుతుంది, సౌండ్ రావడం కానీ అలాంటివి జరుగుతుంది. సో అది జరగకుండా మన బాడీలో స్పెషల్ మెకానిజం ఏంటి అంటే, మీరు అందరు ఇయర్ ఇలా టచ్ చేసుకోండి, మెత్తగా ఉందా? అది కూడా ఎముకే అనమాట. అది ఇంకొక రకం. అలాంటి సాఫ్ట్ అనేది కుషనింగ్గా మనకు ఆ బోన్కి ఎడ్జెస్లో వైట్ కలర్గా ప్రజెంట్ అయి ఉంటుంది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఇప్పుడు ఆ బోన్ ఆ బోన్ ఒక జాయింట్, ఈ బోన్ ఈ బోన్ కలిపి జాయింట్ కింద ఫామ్ అయ్యి అది స్టేబుల్గా ఉండాలి అని అంటే లిగమెంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట, వైరింగ్స్. అవేంటి అంటే మనము సడన్గా ఒక్కొక్కసారి పడిపోతుంటాం, ఎక్సెసివ్గా ఉండాల్సిన మూమెంట్ కన్నా ఎక్కువ మూమెంట్ జరిగిపోతుంది. అలాంటప్పుడు మన జాయింట్ ఆ ఉన్న స్థానం నుంచి కదిలిపోకుండా ఉండడానికి అవి హెల్ప్ చేస్తాయి. ప్లస్ ఇంకొకటి ఏంటి, గుజ్జు అంటారు కదా, ఆ గుజ్జు అనేది ఏంటి అంటే ఈ ఇన్నర్ లైనింగ్, ఇప్పుడు చెప్పాను కదా మెత్తగా ఉండే ఎముకకి లోపల ఉండే లైనింగ్లో ఇది ప్రొడక్షన్ జరుగుతుంది అనమాట. అది ఎప్పుడు మనము ఈ నీ జాయింట్ని ఎలా అయితే వాడాలో, అది దేనికైతే మనకి దేవుడు అనేది క్రియేట్ చేస్తాడో, లేకపోతే మన నీస్ దేనికైతే ప్రాపర్గా యూజ్ చేయడానికి ఉన్నాయో అది హండ్రెడ్ పర్సెంట్గా మనం ఎప్పుడైతే వాడుతామో, దాన్ని యూటిలైజ్ చేస్తామో అప్పుడు అక్కడ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు ఆ స్ట్రక్చర్స్ అన్నీ తెలిసాయి. మూమెంట్ రావాలి. మోకాలు ఎక్కువగా మడవ మడవలేకపోతున్నాను, మోకాలు బాగా చాపలేకపోతున్నాను, దానికి రీజన్ ఏంటి అంటే కండరాలు ఏవైతే ఉంటాయో ఒక జాయింట్ నుండి ఇంకొక జాయింట్కి అటాచ్మెంట్ ఉండి ఏదైతే మనం మూమెంట్ చేయాలనుకుంటున్నామో ఆ మూమెంట్కి కారణం అవుతాయి. ఎప్పుడైతే మనం వాటిని ప్రాపర్గా యూజ్ చేయమో అది లాంగ్ టైం తర్వాత మనకి బయటపడుతుంది అనమాట. అది వీక్నెస్గా వచ్చి ఫస్ట్ ఇక్కడ సైడ్కి నొప్పి రావడం కానీ మోకాల సైడ్కి, లేకపోతే జాయింట్, నీ జాయింట్లో ఒక మెకానిజం ఉందన్నమాట, లాకింగ్ అండ్ అన్లాకింగ్. చాలామంది నడుస్తున్నప్పుడు అంటారు కదా మోకాలు నొప్పి వచ్చినప్పుడు, నా కాలు పడిపోతానేమో అండి, చిప్ప బయటకు జరిగిపోతున్నట్టుంది. అది ఎప్పుడైతే కండరం అనేది వీక్ అయిపోయిద్దో అది కండరమే దాన్ని లాక్ చేసి పెట్టి ఉంచుతుంది, కండరమే దాన్ని విడుదల చేస్తుంది అనమాట. బియాండ్ this, ఇది ఇది యాక్చువల్గా జరిగే ఫినామినా. ఇదంతా మర్చిపోయి జనరల్గా నీ నీ పెయిన్ వచ్చిందంటే ఏం చేస్తారు? దానికి ఒక పేరు వెంటనే, ఇంకా డాక్టర్స్ కూడా మనకు అవసరం లేదు, ఆర్థరైటిస్. ఆర్థరైటిస్ వచ్చేసింది, నాకు ఏజ్ కూడా పెద్దగా అయిపోయింది, ఇంకా డీజనరేటివ్ చేంజెస్ వచ్చేసాయని మీరు ఫిక్స్ అయిపోతారు. పోనీ మీరు ఫిక్స్ అయ్యారు, నైబర్స్తో డిస్కస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి దానిపైన ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత అవగాహన ఉంది అనేది మీరు తెలుసుకొని డిస్కస్ చేయాలి. అది కాకుండా మీరు జస్ట్ వాళ్ళకి చెప్పారు, వాళ్ళు అలాంటి కేసు నార్మల్గానే చూసుంటారు, ఇన్ జనరల్గానే చూసుంటారు. వాళ్ళు ఏమంటారు, అవును మా పిన్ని గారికో నాకు తెలిసిన వాళ్ళు ఎవరికో సేమ్ ఇలాగే అయ్యిందండి, వాళ్ళకి సర్జరీ చేసేసారు. ఒకటి నాకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు ఆ జాయింట్ బాగాలేదనేసి అక్కడ ప్లేట్స్ ఫిక్స్ చేయిస్తున్నారు, టోటల్ నీకి రీప్లేస్ చేయిస్తున్నారు. ఆ నీ నీకి రీప్లేస్ చేయించిన దానికి కండరాల వీక్నెస్ అనేది కారణమైనప్పుడు ఆ ప్లేట్స్ని రీప్లేస్ చేయడం వల్ల మీకు మళ్ళీ ఏమైనా రిజల్ట్ ఉంటుందా? ఉండదు. మళ్ళీ అప్పటికి మీరు ఏం చేసుకోవాలి? స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. అట్ the same time నార్మల్గా ఉండేదాన్ని కట్ చేసి ఆ ప్రాబ్లమ్ని ఎక్కువగా పెంచుతుంది ఎవరు? సరే, ఇదంతా ఇలా ఉంటే ప్రతిదీ కూడా ఒక పాయింట్ జరుగుతుంది. ఇదంతా ఎప్పుడైతే మనకు హెల్త్ ఇష్యూ వస్తుందో దాని గురించి ఆలోచించడం మానేసి ఫస్ట్ భయం, ప్లస్ నీలో మూమెంట్ రాలేదు అని అంటే నొప్పి వస్తుందని ఆపేయకూడదు ఎప్పుడైనా సరే. మన ఇంట్లో వస్తువు కానీ మెషిన్ కానీ ఏదైతే రన్ అయ్యేది ఉంటుందో కంటిన్యూస్గా, అది టూ త్రీ డేస్ మీరు వాడకుండా వదిలేయండి, కొన్ని వన్ మంత్ వదిలేయండి, అది వర్క్ చేస్తుందా అలానే యాజ్ యూజువల్గా? వస్తువు అయితే ఒకటి, మనిషి బాడీ అయితే ఒకటే. ఇంకొకటి ఏంటి అంటే రబ్బర్ ఏదైనా ఉంటుందా? రబ్బర్కి ఎలాంటి ఎలాస్టిక్ నేచర్ ఉంటుందో మన జాయింట్లో ఉండే ఆ ఫ్లూయిడ్ కుషనింగ్కి కూడా అంత పవర్ ఉంటుంది. ఆస్ట్రోనాట్ స్పేస్కి వెళ్తారు కదా, వాళ్ళకి గ్రావిటీ ఉండదు, అంటే గురుత్వాకర్షణ శక్తి ఉండకపోవడం వల్ల నీ జాయింట్ స్పేస్ తగ్గిపోతుంది. తగ్గిపోయినంత మాత్రాన వాళ్ళకి ఆర్థరైటిస్ వచ్చేసినట్ట కాదు. ఎప్పుడైతే మోకాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పని చేస్తాయో, మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ఎర్త్ పైకి వస్తారో, వచ్చిన తర్వాత వాళ్ళు జిమ్ చేసి మళ్ళీ వాటి మజిల్ స్ట్రెంత్ పెంచుకొని వెయిట్ పడితేనే ఫ్లూయిడ్ తయారవుతుంది. మనిషి వెయిట్ పడితేనే, మీరు ఆలోచించవలసింది ఏంటి అంటే, మీరు వెయిట్ గెయిన్ అయినా కూడా గ్రాడ్యువల్గా గ్రెయిన్ గెయిన్ అవుతారు. All of a sudden one మంత్లో టెన్ కేజెస్ అంతలాగా ఎవరు బిల్డ్ అవ్వట్లేదు కదా. చిన్నప్పటి నుంచి మన బాడీ మనం పెరిగేదానికి, మనం గ్రో అయ్యేదాన్ని బట్టి అడాప్ట్ అవుతూ వస్తుంది. సో మన బాడీకి తెలుసు ఎంత ఎక్స్ట్రీమ్లో ఎంత దేనికి ఎంత ప్రొడ్యూస్ చేయాలో తెలుసు. అలా అంటే చాలా ఒబేస్గా ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సింది సర్జరీసే కదా, మరి అలాంటప్పుడు టీకేఆర్ సర్జరీసే కదా. అయినా కొంతమంది ఏంటి, కొంతమందికి అవేర్నెస్ ఉంటుంది, ఓకే అది పెద్ద సమస్య ఏం కాదు, కండరాలని రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనేసి. నా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మ్యాక్సిమం నేను చూసిన కేసెస్ అన్నీ సర్జరీస్ చేస్తున్నారు. సర్జరీస్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఫిజియో దగ్గరకు వస్తుంది. అలా రాకూడదు. ఇప్పుడు నార్మల్గా వైటల్ ఆర్గన్స్కి ఏమైనా జరిగాయి అని అంటే, సో బ్రీతింగ్కి దానికి కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి ఆ స్టిచెస్ ఎప్పుడైతే టైటన్ అయ్యి అంతవరకు ఏ ఏ మూమెంట్స్ చేయాలో మేము ప్రిజర్వ్ చేసి అది మళ్ళీ రిటర్న్ చేయడానికి ట్రై చేస్తాం. అసలు కాజ్ ఒకటైతే, ఆ జ్వరం వచ్చిందనుకో, జ్వరానికి పారాసిటమాల్ కాకుండా సిట్రజిన్ వేస్తే పనిచేసిద్దా? అలా అనమాట. మోకాలు నొప్పులు వస్తే దాన్ని సర్జరీ చేసేసిన తర్వాత అది అప్పటికైనా గుజ్జు ఫామ్ అవుతుందా? అసలు గుజ్జు ఫామ్ అవ్వడానికి ఉండే పార్టే తీసేస్తున్నారు, అంతేనా కాదా? అప్పుడు గుజ్జు ఫామ్ అవుతుందా? కాకపోతే మీకేంటి, అక్కడ ప్లేట్స్ ఉంటాయి కాబట్టి పెయిన్ తెలియదు. కానీ ఇదివరకు ఎలా ఉంటారో మూమెంట్ లేకుండా అలానే ఉంటారు. నేనేం చెప్తున్నానంటే, ఎవరికైనా సరే నీ జాయింట్ అనే కాదు, బాడీలో ఎక్కడ పెయిన్ ఉన్నా సరే అది ఓన్లీ కండరాలకు బి సంబంధించింది. ఎందుకంటే ఫిజికల్గా మనం అంత ఏం యాక్టివిటీ చేయట్లేదు ఈ రోజుల్లో. పాస్ట్లో మన యాన్షియంట్ వాళ్ళు చేసే అంత వర్క్తో పోల్చుకుంటే మనం ఇంకా కొంచెం లగ్జరియస్గా అవుతున్నే కొద్దీ మన లైఫ్ స్టైల్ ఎంత లగ్జరీగా వెళ్తుంటే మనం అంత కష్టపడాల్సి ఉంటుంది. మనకి ఎంత కష్టం ఉంటుందో దానివల్ల హెల్త్ అంత బాగుంటుంది. అర్థమైందా? ఎంత బాడీ ఫిజికల్గా ఎంత స్ట్రెయిన్ అయితే దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ అంత బాగుంటాయి. బాడీ ఎంత సుఖాన్ని కోరుకుంటే దానివల్ల హెల్త్ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని ఎక్కువగా వస్తాయి. సో ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే దాన్ని ఎందుకు అనేది ఎలా వచ్చింది డయాగ్నోస్ చేసుకొని, లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి. ఎప్పుడైతే కంప్లీట్గా అవేర్నెస్ దాని గురించి తెలియని వాళ్ళకి, మీతో ఈక్వల్గా ఉన్న వాళ్ళకి కానీ మీతో సమానమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళి దాని గురించి డిస్కస్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అంటారు, అమ్మ ఇలాంటిదే వచ్చి ఒకరు చనిపోయారు మా అదేం పెద్దది కాదు. ఆ మాట ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో నీ జాయింట్తోనో లేకపోతే ఇంకే ప్రాబ్లంతోనో ఆ ఉన్న బాధని ఇంకా రెండింతలు పెంచుతుంది, ఓ నాకు కూడా అలానే అయ్యిద్దేమో అని చెప్పి. సో మన నీ జాయింట్స్ మనం చనిపోయేంత వరకు న్యాచురల్గా పనిచేసే ఫినామినా ఉంది. సో మీరు ఎప్పుడైతే దాన్ని మన నీ జాయింట్ యొక్క కెపాసిటీ ఫ్లెక్షన్కి ఇంత కూర్చొని ఇంత లెగాలి. మనం అంతైనా వాడుతున్నామా? చాలామంది నేల మీద కూర్చోవడం కూడా కూర్చోరు. డైనింగ్ టేబుల్స్ అంటూ చైర్స్ అంటూ, చైర్స్ మీద డైనింగ్ టేబుల్, సోఫాస్, లేకపోతే మంచం. దీన్ని ఇంతలాగా కూర్చొని రోజుకి ఎవరైనా వాడితే అప్పుడు వాళ్ళకి మోకాలు నొప్పి రాదు. సో దానికైనా సరే మేము రోజు మాకు ఇంకా లగ్జరీ లైఫ్ అలవాటు అయింది కాబట్టి నీ జాయింట్కి ఈ స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకోవడానికి ఏ ఏ ఎక్సర్సైజెస్ కావాలి, ఏం చేస్తే తగ్గుతుంది, మీ ఇప్పుడు అందరం యోగాకి వస్తున్నాం కాబట్టి ఏ ఆసనాలు చేస్తే స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనేది దాన్ని బట్టి తెలుసుకొని అలా ఫాలో అవ్వండి. ఎప్పుడు మెడికేషన్ అనేది మంచిది కాదు. మెడికేషన్కి ఎప్పుడు వెళ్ళాలి అని అంటే మన హెల్త్ ఇంకా కంప్లీట్గా అది వేసుకోకపోతే ఇంకా డిస్టర్బ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే అప్పుడు మెడికేషన్కి వెళ్ళాలి. బిఫోర్ that మనం న్యాచురల్గానే హీల్ చేసుకోవాలి. మన యాన్షియంట్ టైంలో ఎవ్వరికి ఇన్ని డిసీజెస్ లేవు. ఇంత మోకాలు నొప్పిని ఇంత అడ్రస్ కూడా ఎవరు చేయలేరు. అంటే అప్పుడు వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ అంతలా ఉండేది, వాళ్ళు తినే ఫుడ్ అలా ఉండేది, వాళ్ళు ప్రతిదీ అంత కేర్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు చిన్నది వెళ్ళి కాలు ఇలా బెనికినా కూడా ఆ లిగమెంట్ ఏమైనా అయిపోయిందేమో, ఓవర్ నాలెడ్జ్, ఉండాల్సిన నాలెడ్జ్ కన్నా అధికంగా ఉన్నా కూడా ప్రమాదం. అంతే కదా. చిన్నది కాలు ఇలా తిరగబడింది అనుకోండి, బెనికింది అనుకోండి, అది రెండు రోజులు అలా కదపకుండా ఉంచేసినా సరైపోద్ది కదా. దానికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి సర్జరీలు చేసి మళ్ళీ అదేదో టేర్ అయింది. మళ్ళీ ఇంకా ఈ మాకు చాలా మంది డిస్కులు, బల్జింగ్లు ఇవన్నీ చెప్తున్నారు కదా. ఇప్పుడు నాకు తీసినా ఇక్కడ ఎవరికి తీసినా కూడా డిస్క్ బల్జ్ అది స్పేస్ తగ్గింది అని అందరికీ చూపిస్తుంది. ఎందుకంటే అది చాలా మనం చిన్నప్పటి నుండి గ్రో అయ్యే కొద్దీ ఆ డిఫరెన్సెస్ నార్మల్ అందరికీ. బట్ ఏంటి అంటే ఆ ఇప్పుడు మన మన దగ్గర కమర్షియలైజ్డ్ అంతగా అయిపోయింది కాబట్టి ఇంకా చిన్నవాటికి పెద్దవాటికి ఎంఆర్ఐస్ ఇవన్నీ తీసేసుకోమని చెప్తున్నారు. కానీ ఫారెన్లో మాత్రం అలా కాదు. If it is necessary, అత్యధిక చాలా ఇంపార్ట్ ఇంపార్టెంట్ అయితేనే కానీ ఎంఆర్ఐకి కానీ అలాంటి రేడియోగ్రఫీకి పంపించారు. Because radiological race కూడా మన బాడీని చాలా ఎఫెక్ట్ చేస్తాయి. అది ట్యూమర్ సెల్ కోసం అవ్వచ్చు, క్యాన్సర్ లీడింగ్ అవ్వచ్చు, ప్రతి దానికి. సో ఈ చిన్న చిన్న దానికి ఎక్స్రేస్ వరకు అలా స్కానింగ్స్ వరకు వెళ్ళకండి. మ్యాక్సిమం వీలైనంత వరకు న్యాచురల్గా బాడీకి ఆ కెపాసిటీ ఉంది, బాడీని న్యాచురల్గా హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.